శ్రీ గురుభ్యో నమః. అసుర సంధ్య వేళ అని అంటారు. అటువంటి అసుర సంధ్య వేళ శుక్రవారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఇంటిలో దేవుని వద్ద 2 నేతి దీపాలను వెలిగించి ఆ దీపాలను పూజించి పుష్పములతో పూజించి అదే దీపములకు ధూపము అనగా సాంబ్రాణి ధూపాన్ని చూపించి ఆ సాంబ్రాణి ధూపం ఇంటికి మొత్తము చూపించి ఆ తరువాత కర్పూర హారతిని కూడా ఆ యొక్క దీపాలకు చూపించి ఆ కర్పూర హారతిని ఇంటి గుమ్మానికి చూపించి తదుపరి ఆ యొక్క దీపాలకు పాలు, బియ్యము, పంచదార, నేతిని వేసినటువంటి పాయసాన్ని నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యంగా పెట్టేటప్పుడు కొద్దిగా యాలక్కుల పొడి దానిపైన వేసి ఆ 2 దీపాలకు కూడా ఆ యొక్క పాల పాయసమును నివేదన చేసి తరువాత నేతి వత్తులతో హారతి ఇవ్వడము ద్వారా ఆ దీపలక్ష్మి అనుగ్రహంతో మీ ఇంటిల్లపాది ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో పాటు అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అన్నటువంటి దానిలో సందేహం వలదు. శుభం భూయాత్.